బంగ్లాదేశ్‌లో హిందూ యువకుడి హత్యపై ప్రియాంక గాంధీ గారు స్పందించారు. కానీ పీఎం నరేంద్ర మోడీ గారు ఎందుకు స్పందించడం లేదు అని అందరూ ప్రశ్నిస్తున్నారు. కానీ మీ ప్రశ్నకి సమాధానం చెప్పే ముందు నేను మీ అందరినీ ఒక ప్రశ్న అడుగుతాను. రెండు వేల ఇరవై రెండు సర్వే ప్రకారం బంగ్లాదేశ్‌లో ఎనిమిది శాతం హిందువులు ఉన్నారు. పంతొమ్మిది వందల నలభై ఏడు విభజన సమయంలో బంగ్లాదేశ్‌లో ఇరవై ఎనిమిది నుండి ముప్పై శాతం వరకు హిందువులు ఉండేవారు. అంటే అప్పుడు బంగ్లాదేశ్‌లో ప్రతి వంద మందికి ముప్పై మంది హిందువులు ఉంటే ఇప్పుడు బంగ్లాదేశ్‌లో ప్రతి వంద మందికి ఎనిమిది మంది హిందువులు మాత్రమే మిగిలారు. మరి మిగిలిన వాళ్ళందరూ ఏమై ఉంటారు? భయపెట్టి వేరే దేశం తరిమేశారా? లేదా మతం మార్చేశారా? లేదా చంపేశారా? ఇక ఈ రిపోర్ట్లను బట్టి దీనికి సమాధానం మీరే చెప్పండి. ప్రియాంక గాంధీ గారు మాట్లాడగలరు, ఎందుకంటే అది కేవలం రాజకీయ అభిప్రాయంగా పరిగణింపబడుతుంది. ఇక మోడీ గారు ఎందుకు మాట్లాడడం లేదు అంటే చనిపోయిన వ్యక్తి హిందువే అయినప్పటికీ లీగల్ గా అతను బంగ్లాదేశ్ లో పుట్టి బంగ్లాదేశ్ ఐడెంటిటీతో బతుకుతున్నాడు. కాబట్టి ప్రధాని దీనిపై పబ్లిక్ గా మాట్లాడితే రెండు దేశాల మధ్య విభేదాలు రావడమే కాకుండా గొడవలు పెరిగి అక్కడ ఉన్న హిందువులపై దాడులు పెరిగే అవకాశం ఉంది. అందుకే మోడీ గారు పబ్లిక్ గా మాట్లాడలేకపోయినా గానీ డిప్లొమాటికల్లీ వాళ్ళను ప్రెజర్ పెడుతున్నారు. కాబట్టే బంగ్లా ప్రభుత్వం ఇప్పటికే ప్రధాన నిందితులైన ఏడుగురిని అరెస్ట్ చేసింది. ఇక నిందితులను కఠినంగా శిక్షిస్తామని బంగ్లా ప్రభుత్వం ప్రకటించింది.